ఉల్లిపాయలు, టమోటా, వంకాయ ఈరోజు వెరైటీగా కర్రీ చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ఫస్ట్ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, టమోటా కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు ఏంటంటే ముందు కట్ చేయకూడదండి, కొద్దిగా ఇవన్నీ వేగిన తర్వాత అప్పటికప్పుడు కట్ చేసి నీళ్ళల్లో వేసుకొని ఎమ్మిటే తాలింపులో వేయాలి. అలా వేస్తేనే వంకాయలు కరుణెక్కకుండా ఉంటాయండి. లేకపోతే ముందే కోసేస్తే వంకాయలు కరుణెక్కుతాయి. అందుకోసమని ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. ముందే వంకాయలు కొయ్యకూడదు. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత అప్పుడు కట్ చేసుకుందాము. ఇప్పుడు రండి ఎలా చేస్తానో చూపిస్తాను ప్రాసెస్. దీనికోసమని గిన్నె బాండల పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను కొంచెం. చాలా బాగుంటుందండి వంకాయ కూర ఇలా చేస్తే. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా, మీ దేవి అంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోయేటట్టు చేస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టుద్దండి దీనికి. ఇప్పుడు ఆయిల్ కాగనిచ్చి తాలింపు గింజలు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. నెక్స్ట్ ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. సిమ్లో పెట్టుకోండి, పచ్చిమిర్చి అది పైన పడుతుంది కదా. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ తీసుకోండి, బాగుంటుంది. దీనికోసమని ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. కొంచెం సాల్ట్, పసుపు వేసుకుందాం. ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి సాల్ట్ వేస్తే. పసుపు కొంచెం వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసి సాల్ట్ మొత్తం కలిసేటట్టు ఇంకా ఒకసారి మూత పెట్టేస్తాను. ఇలా వేగిన తర్వాత మూత పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్ ఉల్లిపాయలు మగ్గనిద్దాము. ఇలా వేగేంత వరకు అప్పుడప్పుడు కలుపుతూ మూత పెట్టి వేయిస్తూ ఉండండి. చూడండి, ఇలాగా బాగా మెత్తబడాలి ఉల్లిపాయ. ఇలా మెత్తబడిన తర్వాత టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కూడా కొంచెం మెత్తబడనివ్వాలి. కలిపేసి ఒక 5 మినిట్స్ మూత పెడదాము. ఇప్పుడు మనం వంకాయల్ని కట్ చేసుకుందాము. టమాటాలు మగ్గేలోపు వంకాయలు కట్ చేస్తాను. నీళ్ళల్లో కొంచెం గిన్నెలోకి నీళ్లు తీసుకొని నీళ్ళల్లో కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు వంకాయలు కట్ చేసి వంకాయ ముక్కలు దాంట్లో ఆ ఉప్పు నీళ్ళల్లో వేయాలి. అలాగేస్తేనే వంకాయలు కరుణెక్కకుండా ఉంటాయండి. ఈ టిప్పు తెలియని వాళ్ళకి ఎవరికైనా ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇలాగా కట్ చేసుకొని వంకాయ ముక్కలు నీళ్ళల్లో వేసుకుంటున్నాను. లేత వంకాయలు తీసుకోండి, దీనికి చాలా బాగుంటాయి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వంకాయలు లేత వంకాయలను మనం తెలుసుకోవాలంటే ఇదిగోండి కాడలు ఉన్నాయి కదా, ఇలా పొడవుగా వచ్చి ఉంటుంది. మామూలు ముదురు వంకాయలకైతే పైకి వెళ్ళిపోయి ఉంటుందండి. అది చూసి మనం మార్కెట్లో ఏరుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి ఏరుకోండి. వంకాయ ముక్కలన్నీ కట్ చేసుకున్నానండి. ఇప్పుడు టమోటా మగ్గిందేమో చూస్తాను. ఇదిగోండి, టమోటా కొంచెం మగ్గింది కదా, ఒకసారి కలిపేసి ఇప్పుడు మనం నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న వంకాయలను తీసి ఇలాగనే వేసి ఇట్లా కొంచెం నీళ్ళతోటే అలాగే వేసేయండి. అంతేనండి. వంకాయలు కోసిన తర్వాత ఎక్కువసేపు ఉండకూడదు, కరుణెక్కుతాయి. ఈ పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొంచెం ఉప్పు ఇందాక వేసుకున్నాం కదండి ఉల్లిపాయల్లో, చూసి వేసుకోండి జాగ్రత్తగా. నేను ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పసుపు మళ్ళీ వేసేసుకోవటం.
కారం, పసుపు కూడా ఇందాక వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ మొత్తం బాగా కలిపేసి ఇప్పుడు ఇంకా మూత పెట్టేద్దాం. మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే వంకాయ ఉడకదు, తొందరగా మాడిపోద్ది. అందుకని సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్ మూత పెట్టేసేయండి, మగ్గుతుంటుంది. అప్పుడప్పుడు కలుపుతూ వంకాయలు చూడండి బాగా మగ్గిపోయినాయి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చాలా బాగా మగ్గిపోయింది కదా వంకాయ మొత్తం. అసలు వాటరే వేయలేదండి, వాటర్ వేయకుండానే మగ్గించాలి. ఇంక ఇలా మగ్గిన తర్వాత లాస్ట్ కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇంక అసలు ఏం మసాలా కూడా వేయలేదండి, చాలా బాగుంటుంది టేస్టీ వంకాయ కూర. ఒకసారి ఇలా చేసుకొని తిని చూడండి మీరు కూడా. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలో కనుక ఈ కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా దేవి ఆంటీ స్టైల్లో కూడా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. Thank you.